పాత బియ్యం గోదాం కాడ బండార్పల్లి తవ్వకు ఏ గవర్నమెంట్ కూడా కట్టియలేదు నా బంగుళా. ఏ తెలంగాణ ప్రాంత దేశంలో కూడా కట్టియలేదు. ప్రభు, నా బంగులంటే సీమ ఎక్కుత జారిపడాలి, దోమ ఎక్కుత జారిపడాలి. ప్రజలు చూస్తే ఒక సినిమా చూసినట్టు కావాలి నా బంగుల. అంశలు గులికినట్టు, పావిరాలు వలికినట్టు నా బంగుల. ఏం బంగులు అనుకుంటాను? అడ్డము ఆ రామడ, నిలువు పన్నెండు ఆమడ, కంటి సూపు ఎంత వరకు అంతవరకు కట్టించిన నా బంగుల. ఇరవై ఐదు అంతస్తుల బంగుల. ఏం కడతారా ఆ ఊళ్ళో దొరలు, దాతలు, ఆసాములు ఇల్లు కడతాం, బంగ్లాలు కడతామని చెప్పంటారు. ఏం కడతారు ఇల్లు? అందరు మళ్ళీ సిమెంట్ పెట్టి కడతారు. మీరు సిమెంట్ పెట్టి కడితే సీకిపోతుంది, సలాక పెడితే స్లాబ్ పోతే సిలిమ వస్తుంది. నా సొంత కవి ఎట్లా కట్టిన నా బంగులా? కోడిగుడ్డు నీలములతోటి కట్టిన, సిమెంటు లేకుండా గట్టి పట్టుదల ఉండాలి. నాకు స్లాపులు పోతే సలాక పెడితే సిలిమ వస్తది అని సీసపు రేకులు వంచి కట్టించిన నా బంగులా. ఏం బంగులు అనుకుంటాను? నా బంగులా ఈ ఇండియాలో లేదంటాను, ఈ దేశంలో లేదంటాను. నా బంగులని చూస్తామని ప్రజలు మరి రేవంత్ రెడ్డి, కేసీఆర్, కేటీఆర్, చిరంజీవి, మోహన్ బాబు వీళ్ళందరూ నా బంగులని చూద్దామని విమానాలు వేసుకొని తిరుగుతాను. ఈ ఇండియా లేదంటాను, ఈ దేశము లేదంటాను. హెలికాప్టర్లు వేసుకొని తిరుగుతాను నా బంగులను చూస్తామని. నా బంగుల వడ్డేపల్లి ద్వారా బంగులంతా కొడితే నా వండుకునే అర్రంత లేదు లెక్క పెడితే అట్లాంటి బంగులా కట్టిన. వరంగల్ బజార్ అంతా కొడితే నా కోళ్ళగూడంత లేదు లెక్క పెడితే అట్లాంటి బంగులా కట్టిన. ఏం బంగులా? నా బంగులు అంటే వట్టిది కాదు. ఇంకా చెప్తా నా బంగులా సంగతి చూడండి. ఇరవై ఐదు అంతస్తుల బంగులా అని చెప్పంటే సూపితే సుక్కలకుంటది, ఇడితే ఇడుపులకుంటది, మళ్తే జేబులకుంటది నా బంగులా. మరి నా బంగులా ఎక్కడో కాదు, పాత బియ్యం గోదాంకాడ. ఈ సార్లు సీతక్క గిట్లా క్రికెట్ పెట్టించినారు పాత బియ్యం గోదాంకాడ. అదే స్థలంలో ఉన్నాను. నా బంగులా ఏం బంగులా? అరిగటి వాసాలు నా బంగుల, తుంగై దూలాలు, గాలి పెడితే కలకల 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 అంటాయి, వాన కొడితే బొయ్య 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 అంటాయి. మొన్న మీద సురిగాడిపోతే నా పెన్నా మీద ముందు నిచ్చాడు అందుకున్నది, నీ మీద వెనక ఇచ్చాడు అందుకున్నా. మా అత్త బాగా చూసింది ఎట్టెట్లా ఉన్నది వాతావరణం, గాలి వాతావరణం అని. మా అత్త గిద్ద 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 ఉరికొచ్చింది. వజన్ కన్నా ఆగాలని మా అత్త వచ్చింది, నన్ను అందుకున్నది. కప్పు కప్పు తీసుకుపోయింది కమలాపురం అవతల గోదావరి రోడ్డు బారేసి వచ్చింది నా బంగుల. గంత దండి బంగుల. గవర్నమెంట్ వాళ్ళు తుపాకీ తుపాకీ అంటారు, అన్ని తుపాకులేనా? ఇది మిషన్ గన్. ఈ తుపాకీలో గవర్నమెంట్ వాళ్ళు పోసడు, ఇనుప ముక్కలు పోతారు శర్రాలు. నా తుపాకీలో గట్ల పోయలే. నా తుపాకీలో పోసిన అనుములు, మినుములు, బొబ్బరి, కందులు, ఉలువలు, పెసలు, సిక్కులు ఉడకబెట్టి పోసిన. అట్లయినా అందుకుంటలేదు. దీనికి ఇంకా గట్టి గట్టి చర్రాలు పోయాలి అని ఆలోచించిన. అంటే మా అత్త తెచ్చిందేమో మందు, మా అత్త తెచ్చింది మందు, మామది సలాక ఇక చూసుకో కలిపి కొట్టిన సురుసుతురు అన్నది జకమంక దూతీరు అందుకుంటలేదు. అద్దసేరు బ్యాండ్ పోయించిన, కంకెడు మామిడికాయ తొక్కు పెట్టిన గరం కావాలి, అట్లయినా అందుకుంటలేదు. ఏం చేయాలి దీన్ని అని చెప్పని అనంగా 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 తిప్పంగా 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 జనరేటర్ పెట్టించిన అందుకుంటలేదు, కరెంటు పెట్టించిన అట్లయినా అందుకుంటలేదు. ఇక మెల్లగా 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 మిషన్ తీరు తిప్పంగా తిప్పంగా అందుకుంటే డామో అనేది ఒక్కటిసారి అన్నప్పుడే తోలు తుపాకి మైదగుండు తాకేదే ముక్కుకు, దాని గంధకం వాసన. తుపాకి వేయింది తుమ్ములో వచ్చింది, బారు వేయింది బాట్ల పడ్డది, మందు వేయింది మందావర్ణ పడ్డది, గుండు వేయింది గుండెట్ల పడ్డది. నా తుపాకి నా చేతిలోకి వచ్చింది. గవర్నమెంట్ తుపాకి నా తుపాకి గణపురం చెరువు లోతు చెరువు అని చెప్పని బుద్ధారంతో ఒక వారేసి వచ్చిన. గవర్నమెంట్ తుపాకి గవర్నమెంట్ తుపాకి అంటే ఏ గవర్నమెంట్ అయితే ఏసుడితోటి అడుగు పట్టింది పట్టింది అది. వాళ్ళ తుపాకి ఏసుడితోటి అడుగు, నా తుపాకి తేలుతాంది మునుగుతాంది, తేలుతాంది మునుగుతాంది, తేలుతాంది మునుగుతాంది. బుడుబుంగ తీరు, తడ మీద నీళ్ళ మీద, తడ మీద నీళ్ళ మీద. గణపురం చెర్ల ఎక్కడి మత్తడి కాడికి వచ్చింది నా తుపాకి నా చేతిలోకి వచ్చింది. నా తుపాకి అంటే ఘటం ఉంటుంది. ఇంకా చెప్తా, నా పెళ్లికి వచ్చిన వాళ్ళ పేర్లు చెప్పన్నా, యో గివ్వి పాత మాటలు. నా పెళ్లికి వచ్చిన వాళ్ళు గువ్వలగంగి, గుడిపెల్లింకి, సాకల్తారు, మంగళమల్లి, దొందవలచ్చి, దొడ్లపీరి, వంటి పిర్రగంగి, తవుడు బుక్కెనాకి, ముక్కిడి ముత్తి, వానరాశంకి, వడ్లీరమ్మ, దూదెకుల పీరమ్మ, కుమ్మ నర్సు కాంచి నా పెళ్లికి వస్తాను. పెళ్లికి వచ్చిన వాళ్లకు ఎక్కడ గాని నగలు శృంగారం ఉండాలి, బట్టలు శృంగారం ఉండాలి. వాళ్ళు ఏం మరి సప్పుడు ఎక్కువ చేయకుంది అన్నాను, బ్యాండ్ మేళం ఎక్కువ పెట్టకుంది, మీరు కట్టే సాధనలు ఎక్కువ చేయకుంది అని చెప్పాను. వాళ్ళు ఎట్లా చేస్తాను? కుయ్య కుయ్యలు, బర్ర బర్రలు, నల్లికి జోడు, నాలి తుపాకులు, జజ్జాయిలు, రగబెడి దెబ్బలు, కాలి కొమ్ములు, కంచు నాగార, పీరీల సప్పుడు, పీచుల బొర్రుకుంటా, ఏట్లు ఎదుర్కొంటా, కాట్ల గలబడుకుంటూ వచ్చింది నా పెళ్లి. అబ్బా వీళ్ళకి ఇంత సప్పుడు తోటి వచ్చినప్పుడు వీళ్ళకు నగలు కావాలి, ఇక బట్టలు శృంగారం ఉండాలి, నగలు కావాలి. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు ఈ ఇండియాలో లేకుండా ఎవ్వరు ఆలోచించకుండా వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు గుడ్రా గుండ్రాతులు కాల్చి ముడ్డి కింద వేయించిన. కాయలు కాదు మొట్టమొదటి పెళ్లికి వచ్చిన వాళ్ళు గుండ్రాతులు కాల్చి ముడ్డి కింద వేయించిన, కదులు కాల్చి కాటిక పెట్టిన, గడ్డపార కాల్చి ముడ్డి చుట్టూ పెట్టిన, వడ్డాలం వడ్డాలం తీరుగా వెనకటో తల్లులకు ఏర్పాటు, కదులు కాల్చి కాట పెట్టిన. అబ్బబ్బబ్బబ్బబ్బ ఏం నగలు ఏం నగలు ఏం నగలు ఏం నగలు. మరి వీళ్ళకి భోజనం తయారు చేయించాలి, వచ్చిన వాళ్ళకి పెళ్లికి వచ్చిన వాళ్ళకి భోజనం తయారు చేయించద్దా, చేయించాలి అని మూడు గిద్దల వడ్లుంటే తీసుకపోయి పెద్ద మిల్లులో పోయించారు. మూడు గిద్దలు అంటే వెనకటోళ్ళకి ఏర్పాటు, ఇప్పుడు మూడు గిద్దలు అంటే మూడు బత్తాలు అంటారు. కాదు కాదు, కిలోలో ముప్పై వంతు వడ్లు తీసుకపోయి పెద్ద గిరిలో పోయించిన. పోయిస్తే బత్త మీద బత్త, బత్త మీద బత్త, బత్త మీద బత్త. అమ్మాలోళ్ళు మొయ్యలేక జ్వరం వచ్చి అడ్డం పడ్డారు. తుపాకి రాముడు నీకు దయచేస్తానా, నమస్తే, ఈ బియ్యం మీ మొయ్యలేము అని చెప్పన్నాడు. అయినా నేనేమన్నా భయపడుతున్నా? కతిమ బియ్యం నేనే మోసిన, మోసి ఆ బియ్యం తీసుకుపోయినా, తూములో బియ్యం పోసిన, తూము వెనక మంట పెట్టిన, రెండో పొద్దు కుడికింది, మూడో పొద్దుకు దింపించిన. మరి ఇస్తార్లు కావాలి, ఇస్తార్లు పెద్ద అయితే బాగా తింటారు అని వెనక ముందు ఆలోచించి జమ్మాకి ఇస్తార్లు గుట్టించిన, జమ్మాకి ఇస్తార్లు గుట్టించిన, పుల్చెరాకు డొల్లోలు గుట్టించిన. ఇద్దరికొక్క మెతుకు ఇద్దరికొక్క మెతుకు పెట్టుకుంటూ వస్తాను. వాళ్ళు పెడతా అంటే శాఖం తయారు కావద్దా? మరి చికెన్ అంటే దొరుకుతుంది, మటన్ అంటే దొరుకుతుంది, శాఖం తయారు చేయాలి అని చెప్పని వెనక ముందు ఆలోచించి శాఖం ఎట్లా ఉంటుంది, బలబల పులుసు, బలకాయ పులుసు, తావెల దడ్లు, కుందేలు గుడ్లు, గాడిద పియ్యి, గంటు కూరంగి, సూది ముక్కు, ఉస్కెరేని, ఆర్తకపూరం, జంగల పచ్చ, గుద్దల బెల్లం మరింత పోయించిన. ఇయ్య చూసుకో, ఇద్దరికొక్క మెతుకు ఇద్దరికొక్క మెతుకు ముడ్డి వాళ్ళగా పెట్టించిన. వాళ్ళు భోజనం వేసేటప్పుడు కట్టెలు పట్టుకొని లేస్తాను, కాలి గుందలు పట్టుకొని లేస్తాను, నిట్టాలు పట్టుకొని లేస్తాను, బడితెలు పట్టుకొని లేస్తాను. అంత లేసిన మొలదారాలు అయితే పుట్ట పుట్ట తెగిపోతాను. బాగా తిని బాగా తిని ఆ ఇద్దరికొక్క మెతుకు ముడ్డి వాళ్ళగా పెడుతుంది. ఇంకా ఉన్నాయి, నాకేం తక్కువే అనుకుంటాను రా. ఎనభై కోట్లుంటే ఎల్చాల కట్ట బంతి కొట్టిస్తాను ఇప్పుడు రూపాయలు. వానాకాలం ఎండాకాలం కాదు అనుకుంటా. పద్దెనిమిది కోట్లుంటే పాలెం పట్టుకుంటా మీద పోసిన, వరాల గుట్ట అని పేరే వేయింది, అమరవీరులు అప్పుడు పోసిన రూపాయలు. ఇంకా చూడు, లక్ష కోట్లుంటే లక్కడారం చెర్ల పోసిన రూపాయలు చల్లకుండా. పన్నెండు కోట్లుంటే పరకాల చెర్ల పోసిన, పరకాల చెర్ల ఉన్ని సంవత్సరం రూపాయల కాసగా తెగిపోయింది దెబ్బ. మళ్ళీ రిపేర్ చేయించిన నేను. నాకేమేం మామూలు వస్తానంటే చూడండి ఒకసారి చెప్తా. అమిత్ మామూలు నాకే వస్తాను, మోరిల్ మామూలు నాకే వస్తాను, గిరిజవర మామూలు నాకే వస్తాను, కండక్టర్ మామూలు నాకే వస్తాను, కలెక్టర్ మావులు నాకే వస్తాను, ఇన్స్పెక్టర్ మావులు నాకే వస్తాను, తానకదారి మావులు నాకే వస్తాను, ఎలబంటల మావులు నాకే వస్తాను. ఇన్ని మామూలు రాగా ప్రజలకు పని చేసి చూపించాలి. మరి వెనక ముందు ఆలోచించిన మరి ఏం చేయాలి? మరి హాస్పిటల్ పోతే దవాఖాన పోతే దగ్గొత్తాంది అని చెప్పడం, ఏ పులుపు వాడొద్దు అంటారు. మొట్టమొదటి సంగతి చూడు, చింతలు కొట్టించిన పులుపు దాకొద్దని, చింతలు కొట్టించిన, తాళి బీకిచ్చిన నిశవస్తువు ఉండొద్దని తాళి బీకిచ్చిన, వెనకటి పనులన్నీ ఉండొద్దని ఉప్పు నీళ్ళ బాయిలు ఉంచిన, మంచిల బాయిలు కుడిపించిన, రోలు వలగొట్టించిన, రోకాలు తిరగొట్టించిన, గిరిన్లు తెప్పించిన, గ్యాస్ను బంద్ చేయించిన, కరెంటు తెప్పించిన, నేనే నా సొంతంగా ఆ గిరిన్లు తెప్పించిన, గ్యాస్ను బంద్ చేయించిన, కరెంటు తెప్పించిన. మరి ఇప్పుడు ప్రజలందరూ ఏమంటారు, తుపాకి రాముడు చేసింది వారి అవ్వా చెబ్బాస్ గొప్పైన పనులు చేయించిండు అని చెప్పని. ఇక ఈ కాంచి లీడర్లు వద్దు, వార్డు మెంబర్లు వద్దు, సర్పంచులు వద్దు, పోలీస్ పటేళ్ళు వద్దు, ఇక ఆధార్ కార్డు అనేది వద్దు, అది కూడా ఏలు ముద్ర కూడా అది కూడా వద్దు. ఇప్పుడు తుపాకి రామునికే ఓటు అంటారు. ఈ కాంచి సీతక్క పార్టీ అన్నట్టు నాది. సీతక్క తుపాకి పట్టుకొని తిరిగింది వెనకడ, అదే తుపాకి రామునికే ఓటు అంటే సీతక్క పార్టీ నాది. వాళ్ళ కొడుకులు బిడ్డలు వాళ్ళందరూ చల్లగా ఉండాలి ప్రభు. నా బతుకు వేస్ట్ చూడండి. ఎందుకు అని చెప్పంటే నాకు ఒక భార్య మున్పటాన చనిపోయినాడు, ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలైనాక చనిపోయినాడు. చనిపోయిన తర్వాత పెద్ద కొడుకు పెళ్లి చేస్తే పంచాయతీలు అది ఇది చేయబట్టి కొడుకు కూడా చనిపోయినాడు పెద్ద కొడుకు. మరి తర్వాత చిన్న కొడుకు పిలిచొచ్చి చనిపోయినాడు. చిన్న కొడుకుకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు అయితే మున్పటి సంబంధం బామార్దికి పిల్లలు లేకపోతే సాధకం ఇచ్చిన కాలేజీకి పిల్లగాన్ని. మరి తర్వాత పెద్దోని నేను ఇక్కడ గన్పూర్ హాస్టల్, అనాథ హాస్టల్ ఐదేళ్ల పిల్లగాన్ని పడగొట్టింది. పడగొట్టి ఇప్పుడు తొమ్మిది చదువుకుంటున్నాడు. అనాథ బతుకు అయిపోయింది, ఏమి ఆధారం లేకుండా అయిపోయింది నాకు. అది వరకు నేను డ్రామాలు చెప్పినాను, డ్రామాలలో మెయిన్ పాత్ర రాజవేషం కట్టినాను, అన్ని కట్టి అన్ని చేసి కాలు విరిగింది కాబట్టి ఇప్పుడు ఏది చేత కాదు. అక్కకు నమస్కరించి ఆ బాపుకు నమస్కరించి ఏదో దారి సూచించాలని చెప్పని క్షమాపణ కోరుదామని ఇక్కడికి వచ్చిన.